సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మీరు చూసుకుంటే కీలక నటుడు ఒక్కసారిగా మృతి చెందడం అయితే జరిగిందనమాట. ఒక్కసారిగా చిత్ర పరిశ్రమ విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి. సో ప్రముఖ కీలక నటుడు అయితే ఒక్కసారిగా చనిపోవడం అయితే జరిగింది. సో వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే కోలీవుడ్ నటుడు డేనియల్ బాలాజీ కన్నుమూశారు. అర్ధరాత్రి గుండెపోటుతో ఆయన మరణించారని కుటుంబ సభ్యులు అయితే ప్రకటించారు. అర్ధరాత్రి ఒక్కసారిగా తీవ్రమైన ఛాతీ నొప్పి రావడంతో తీవ్ర అస్వస్థతకు గురైన డేనియల్ బాలాజీ వెంటనే చనిపోయారనమాట. అంటే హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు, కానీ మార్గ మధ్యలోనే ఆయన అయితే చనిపోయారంటూ వైద్యులు అయితే తెలిపారు. సో ఈ విధంగా అనేక సినిమాల్లో ఈయన అయితే నటించారనమాట. సో ముఖ్యంగా సౌత్ ఇండియాలో అన్ని భాషల్లో కూడా సుమారు 50 పైగా చిత్రాల్లో ఈయన అయితే నటించారు. తెలుగులో సాంబా, ఘర్షణ, చిరుత, టక్ జగదీష్, సాహసం శ్వాసగా సాగిపో వంటి చిత్రాల్లో కూడా తెలుగు వారికి అయితే దగ్గరయ్యారు ఈయన. కమల్ హాసన్ విడుదల కాని సినిమా మధుర నాయకం సెట్స్లో యూనిట్ ప్రొడక్షన్ మేనేజర్గా కూడా బాలాజీ తన సినీ జీవితాన్ని అయితే ప్రారంభించారు. సో ఈ విధంగా బాలాజీ మొదటి చిత్రం టెలివిజన్ ధారావాహిక చితి అనమాట. అక్కడ నుంచి డేనియల్ అనేక పాత్రలు అయితే పోషించారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈయన ఘర్షణ సినిమాలో కూడా నటించడం అయితే జరిగింది. మొత్తం మీద మనకి ఇటీవల టక్ జగదీష్ సినిమాలో కూడా ఈయన అయితే నటించారనమాట. సో మొత్తం మీద ఈయనైతే చనిపోవడం జరిగింది. ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.